మన దేశంలో ఉన్న అతి ముఖ్యమైన వివాదాలలో జ్ఞానవాపి మసీదు వివాదం కూడా ఒకటి. 350 ఏళ్ల పాటు కొనసాగిన ఈ వివాదంలో 40,000 మంది నాగసాధువులు చనిపోగా 1,00,000 మందికి పైగా విగత జీవులుగా మిగిలిపోయారు. ఇలాంటి సున్నితమైన కేసులో సుప్రీంకోర్టు నియమించిన ఏఎస్ఐ రిపోర్ట్ హిందువులకే ఎందుకు అనుకూలంగా మారింది? ఇప్పుడు మసీదులో పూజలు చేసుకోవడానికి అనుమతించిన కోర్టు భవిష్యత్తులో అదే మసీదును పడగొట్టి మందిరం నిర్మించేందుకు అనుమతిస్తుందా? ఇలాంటి విషయాల గురించే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. Let's begin our episode. 1991లో ఉత్తరప్రదేశ్లోని వారణాసి డిస్ట్రిక్ట్ కోర్టులో ముగ్గురు హిందూ మహిళలు జ్ఞాన్వాపి మసీదుపై ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లో ఏమని పేర్కొన్నారంటే, జ్ఞాన్వాపి మసీదులో శృంగార మాతాదేవి ఆలయం ఉంది. ఆ ఆలయంలో పూజలు చేసుకోవడానికి మాకు అనుమతినివ్వాల్సిందిగా కోరారు. కానీ జ్ఞాన్వాపి మసీదులో ముస్లింలు ఎప్పటి నుండో ప్రార్థనలు చేసుకుంటున్నారు. హిందువుల్ని కూడా లోపలికి అనుమతిస్తే ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి. అందుకే వారణాసి డిస్ట్రిక్ట్ కోర్టు ఈ విధంగా సమాధానమిచ్చింది. జ్ఞాన్వాపి ముస్లింలకు సంబంధించిందని వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మరి అందులో దేవాలయం ఉందని చెప్పడానికి మీ దగ్గర ప్రూఫ్ ఏంటని ప్రశ్నించింది. దానికి ఆ ముగ్గురు మహిళలు ఈ విధంగా సమాధానమిచ్చారు. జ్ఞాన్వాపి మసీదు మొత్తాన్ని అణువణువున వీడియో తీయించండి. ఒకవేళ హిందూ దేవాలయానికి సంబంధించిన ఒక్క ఆనవాలు కూడా దొరక్కపోతే మేము మా పిటిషన్ను ఉపసంహరించుకుంటాం అని బదులిచ్చారు. దాంతో వారణాసి డిస్ట్రిక్ట్ కోర్టు వారి కోరిక మేరకు మసీదు మొత్తాన్ని వీడియో తీసేందుకు ఒక కమిటీని నియమించింది. అలా 3 రోజుల పాటు వీడియోగ్రఫీ చేసిన కమిటీ మసీదు ముందు భాగంలో ఉన్న వజూఖానాపై దృష్టి పెట్టింది. వజూఖానా అంటే ముస్లింలు మసీదులోకి ప్రవేశించే ముందు కాళ్ళు శుభ్రం చేసుకునే ఒక నీటి కొలను లాంటిది. సర్వే టీం ఆ వజూఖానాలోని నీటినంతటిని తొలగించగా దాని మధ్యలో శివలింగం రూపంలో ఉన్న ఒక ఆకారం బయటపడింది. దాంతో సర్వే టీంలో ఉన్న హిందువులంతా రెండు చేతులెత్తి హరహర మహాదేవ్ అంటూ ఆ శివలింగానికి నమస్కరించారు. కానీ కొన్ని ముస్లిం సంస్థలు మాత్రం శివలింగ ఆకృతి గుండ్రంగా ఉంటుందని, కానీ ఇక్కడ కనిపిస్తున్న ఆకారంపై చారలు ఉన్నాయని, ఇది వజూఖానాలోకి నీరు రావడానికి నిర్మించిన వాటర్ ఫౌంటైన్ అని వాదించారు. దాంతో ఆ టీంకి నేతృత్వం వహిస్తున్న కమిషనర్ అది నిజంగానే వాటర్ ఫౌంటైన్ అయితే అడుగు భాగంలో నుండి నీరు వజూఖానాలోకి రావడానికి రంధ్రం ఉండాలి, మరి అక్కడ అలాంటి రంధ్రం ఉందేమోనని పరిశీలించమని ఆదేశించారు. కానీ అక్కడ ఎలాంటి రంధ్రము లభించలేదు. పైగా శివలింగాన్ని రాతితో చెక్కితే దానిపై ఉన్న డిజైన్ వైట్ సిమెంట్తో అతికించినట్టుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. అందుకే ఇది తప్పనిసరిగా శివలింగమేనని మరికొన్ని హిందూ సంఘాలు వాదించాయి. దాంతో వారణాసి డిస్ట్రిక్ట్ కోర్టు శివలింగం ఉన్న ప్రదేశాన్ని సీజ్ చేస్తూ ముస్లింలు మాత్రం మసీదులో యథావిధిగా ప్రార్థనలు చేసుకోవాల్సిందిగా ఆదేశించింది. దానికి తోడు వజూఖానాలో బయటపడిన ఆ ప్రతిమ శివలింగమా లేక వాటర్ ఫౌంటైనా అని నిర్ణయించే బాధ్యతను ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు అప్పగించింది. దాంతో ప్రముఖ ముస్లిం సంస్థ అయిన అంజుమన్ ఇంతెజామియా మస్జిద్ జ్ఞానవాపి మసీదులో ఏఎస్ఐ యొక్క సర్వే చట్ట విరుద్ధమని అలహాబాద్ హైకోర్టులో మరో పిటిషన్ వేసింది. ఈ సంస్థ ఏమని వాదించిందంటే, 1991లో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత పివి నరసింహారావు గారి ప్రభుత్వం the places of worship యాక్ట్ను తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రకారం 1947 కంటే ముందు ఉన్న ధార్మిక ప్రదేశాలు యథాస్థితిలో కొనసాగుతాయి. అంటే 1947 కంటే ముందు నిర్మించిన మసీదులు కానీ, చర్చిలు కానీ, దేవాలయాలు కానీ అవి ఏ స్థితిలో ఉన్నాయో అదే స్థితిలో ఉంచాలి. వాటిని కూల్చడానికి కానీ లేదా ఆ ప్రదేశంలో మరో కొత్త కట్టడాలు నిర్మించడానికి కానీ వీలు లేదు. సో ఈ చట్టాన్ని ఆధారంగా చేసుకొని ఏఎస్ఐ యొక్క సర్వేను నిలిపివేయాల్సిందిగా కోరింది. దాంతో అలహాబాద్ హైకోర్టు వారణాసి కోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అందువల్ల పలు హిందూ సంస్థలు దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశాయి. ఈ పిటిషన్లో ఏమని పేర్కొన్నారంటే, the ancient monuments and archaeological sites and remains act 1958 ప్రకారం మన దేశంలోని ఏదైనా కట్టడం 100 సంవత్సరాల క్రితమే నిర్మించబడిందని నిరూపిస్తే ఆ కట్టడానికి ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ నుండి మినహాయింపు లభిస్తుంది. సో జ్ఞానవాపి మసీదు ఉన్న ప్లేస్లో 1666లో అంటే దాదాపుగా 350 సంవత్సరాల క్రితమే అతిపెద్ద దేవాలయం ఉండేదని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఋగ్వేదంలో పేర్కొనబడిన ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాశీ విశ్వనాథ దేవాలయం. ఆ కాలం నుండే ఈ దేవాలయం ద్వాదశ అంటే 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా వెలుగొందుతుంది. కానీ ముస్లిం పాలకులు ఈ ఆలయాన్ని 3 సార్లు ధ్వంసం చేశారు. వాటిలో మొదటిది మహమ్మద్ గోరీ దండయాత్ర. అప్పట్లో దేవాలయాలు పుణ్యక్షేత్రాలుగానే కాకుండా పరిపాలనా కేంద్రాలుగా కూడా ఉండేవి. అందువల్ల నాటి రాజులు బంగారు ఆభరణాలతో పాటు వజ్ర వైడూర్యాలను సైతం దేవాలయాల్లోనే భద్రపరిచేవారు. ఈ విషయం తెలుసుకున్న అరబ్ బందిపోటు అయిన మహమ్మద్ గోరీ మొట్టమొదటిసారిగా గుజరాత్లోని సోమనాథ్ ఆలయంపై దాడి చేసి అశేషమైన సంపదను దోచుకెళ్లాడు. అలా ఇతను కాశీ విశ్వనాథ్ దేవాలయంతో పాటు దేశంలోని ప్రముఖ దేవాలయాలపై మొత్తం 17 సార్లు దండయాత్ర చేసి విపరీతమైన సంపదను దోచుకెళ్లాడు. ఈ దోపిడీ సమయంలో తమ విజయానికి గుర్తుగా పలు దేవాలయాలను కూల్చివేశారు. అలా మొట్టమొదటిసారిగా 1194లో మహమ్మద్ గోరీ కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని నేలమట్టం చేశాడు. కానీ ఈ దాడి తర్వాత హిందువులు ఇంటింటికి తిరిగి చందాలు సేకరించి మరీ మరో అద్భుతమైన ఆలయాన్ని ఆ కాశీ విశ్వనాథుడి కోసం మళ్ళీ నిర్మించారు. నంబర్ 2, 1447లో జౌన్పూర్ సుల్తాన్ అయిన మహమ్మద్ షా షర్కీ దీనిని మళ్ళీ కూల్చివేశాడు. ఆ తర్వాత 140 సంవత్సరాలకు రాజా తోడర్మల్ అనే హిందూ రాజు ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించాడు. ఇతను ఈ ఆలయాన్ని విద్యా కేంద్రంగా మార్చివేశాడు. దాంతో దేశ విదేశాల నుండి ఎంతోమంది విద్యార్థులు ఈ ఆలయానికి వచ్చేవారు. అది చూసి ఓర్వలేని మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ ఈ ఆలయాన్ని కూల్చివేయాల్సిందిగా తన సైన్యాన్ని పంపించాడు. కానీ వేల సంఖ్యలో తరలివచ్చిన హిందువులు మొఘల్ సైన్యాన్ని అడ్డుకున్నారు. దాంతో షాజహాన్ ఆలయాన్ని కూల్చివేయాలనే ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. కానీ భారత్ను ముస్లిం రాజ్యంగా మార్చాలనుకున్న ఔరంగజేబ్ కాశీ విశ్వనాథ్ ఆలయానికి పెరుగుతున్న ఆదరణను చూసి సహించలేకపోయాడు. వెంటనే ఆ ఆలయాన్ని కూల్చివేయాల్సిందిగా తన సేనాధిపతి అయిన అఫ్జల్ ఖాన్ను ఆదేశించాడు. కాశీ విశ్వనాథ్ మందిరాన్ని సులభంగా ఆక్రమించుకోవచ్చని భావించిన అఫ్జల్ ఖాన్ కేవలం 30,000 మంది సైన్యంతో బయలుదేరాడు. అయితే దేవాలయాలపై మొఘలుల దాడిని అరికట్టడానికి శ్రీ రామానుజాచార్యుల వారు స్థాపించిన భద్రతా దళమే నాగసాధువులు. ఇతని రాక గురించి ముందే తెలుసుకున్న 3,000 మంది నాగసాధువులు దేవాలయానికి రక్షణగా నిల్చున్నారు. బట్టలు లేకుండా ఒళ్ళంతా బూడిద పూసుకుని కనీసం చేతిలో చిన్న ఆయుధం కూడా లేని వీరిని చూసి అఫ్జల్ ఖాన్ సైన్యం నవ్వుకుంది. కానీ ఆలయంలోకి చొరబడాలని ప్రయత్నించిన వీరిని కేవలం 4 గంటల్లోనే మట్టి కరిపించారు నాగసాధువులు. ప్రముఖ ఇంగ్లీష్ రచయిత అయిన లోచ్ టెఫెల్డ్ రాసిన the illustrated encyclopedia of Hinduism అనే పుస్తకంలో ఈ యుద్ధం గురించి స్పష్టంగా వివరించాడు. కానీ మన దేశానికి సంబంధించిన ఏ చరిత్ర పుస్తకంలోనూ ఈ విషయం మనకు కనబడదు. అలా ఘోర ఓటమిని చూసిన ఔరంగజేబు 5 సంవత్సరాల తర్వాత అంటే 1669లో మళ్ళీ 2 లక్షల సైన్యాన్ని పంపించాడు. దాంతో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి 40,000 మంది నాగసాధువులు తరలివచ్చారు. అత్యాధునిక ఆయుధాలతో వచ్చిన మొఘల్ సేనలతో వీరోచితంగా పోరాడిన నాగసాధువులు తమ చివరి శ్వాస వరకు ఆలయాన్ని రక్షించేందుకు ప్రయత్నించారు. కానీ ఈ యుద్ధంలో వీరు ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. అలా 40,000 మంది నాగసాధువులు కాశీ విశ్వనాథ్ ఆలయం కోసం ప్రాణాలర్పించారు. కానీ మొఘల్ సైన్యం ఆలయంలోకి ప్రవేశించే కంటే ముందే కొంతమంది పూజారులు దేవాలయంలోని ప్రధాన శివలింగాన్ని ఒక బావిలో దాచిపెట్టారు. ఎందుకంటే మొఘల్ సైనికులు ఆలయాలపై దాడి చేసినప్పుడు ఒక పనిని ఖచ్చితంగా అమలు చేసేవారు. అదే దేవతామూర్తుల విగ్రహాలను సగానికి పైగా ధ్వంసం చేయడం. ఇలా చేయడం వెనుక 2 కారణాలున్నాయి. నంబర్ 1, ఇలా ధ్వంసం చేసిన విగ్రహాలను హిందువులు ఎప్పటికీ పూజించరు. నంబర్ 2, ఇలా సగానికి పైగా ధ్వంసం చేస్తే తమ పేరు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతుందని భావించేవారు. ఇలా నాగసాధువుల్ని ఓడించిన మొఘల్ సైన్యం ఆలయంలోకి ప్రవేశించి ప్రధాన శివలింగం కోసం వెతకసాగింది. కానీ వారికి అది కనిపించలేదు. దాంతో కోపంతో రగిలిపోయిన వారు ఆలయం మొత్తాన్ని నేలమట్టం చేశారు. అయితే తమ విజయానికి గుర్తుగా పిల్లర్స్ మరియు పశ్చిమం వైపు ఉన్న గోడను మాత్రం అలాగే ఉంచారు. దాంతో ఔరంగజేబు తన విజయానికి గుర్తుగా అదే స్థానంలో ఒక మసీదు నిర్మించాడు. ఆ మసీదు పేరే జ్ఞాన్వాపి మసీదు. ఆ తరువాత మరాఠా రాజు అయిన మల్హర్రావు హోల్కర్ 1742లో జ్ఞాన్వాపిని కూల్చివేసి అదే ప్లేస్లో మందిరం నిర్మించాలనుకున్నాడు. కానీ అతని ప్రణాళిక ఫలించలేదు. ఆ తరువాత ఇతని కోడలైన అహల్యాబాయి హోల్కర్ జ్ఞాన్వాపి మసీదుకు ఆనుకుని ఉన్న ప్రస్తుత ఆలయాన్ని నిర్మించారు. ఇలా చరిత్రను ఆధారంగా చేసుకున్న సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధిస్తూ ఏఎస్ఐ సర్వేకు ఆదేశించింది. 14 నెలల పాటు మసీదు యొక్క అణువణువును శోధించిన ఏఎస్ఐ టీం 369 పేజీల నివేదికను జనవరి 25న సుప్రీంకోర్టుకు సమర్పించింది.
ఈ నివేదికలో పేర్కొన్న కొన్ని ముఖ్యమైన అంశాలు. నంబర్ 1, మసీదు లోపల ప్రార్థనలు చేసుకోవడానికి నిర్మించిన సెల్లార్ కోసం ఇంతకు ముందు ఉన్న దేవాలయానికి సంబంధించిన స్తంభాలనే వినియోగించారు. వీటిలో ఒక స్తంభం గంటలతో అలంకరించబడి నాలుగు వైపులా దీపాలను ఉంచడానికి గూళ్లను కూడా కలిగి ఉంది. అలాగే ఈ స్తంభంపై 1669లో చెక్కబడిన శాసనాన్ని ఇప్పటికీ గమనించవచ్చు. అంతేకాకుండా ఈ సెల్లార్ను కొంత లోతుకు తవ్వగా అందులో హిందూ దేవతల శిల్పాలు మరియు చెక్కిన వాస్తుశిల్పాలు బయటపడ్డాయి. నంబర్ 2, ఇంతకు ముందు ఉన్న దేవాలయానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉండేవి. అయితే మసీదు నిర్మించేటప్పుడు పశ్చిమం వైపు ఉన్న ద్వారాన్ని రాతితో మూసివేశారు. అలాగే ఈ ద్వారంపై ఉన్న దేవతా విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఆనవాళ్లు ఇప్పటికీ మనం గమనించవచ్చు. నంబర్ 3, మసీదు నిర్మాణానికి ఉపయోగించిన రాళ్లలో అనేక రాళ్లపై హిందూ దేవాలయానికి సంబంధించిన 34 శాసనాలు లభ్యమయ్యాయి. ఈ శాసనాలు దేవనాగరి, గ్రాంథిక, తెలుగు మరియు కన్నడ భాషలలో చెక్కబడ్డాయి. అలాగే ఈ శాసనాలలో విష్ణువు, శివుడు, ఉమేశ్వర వంటి దేవతల పేర్లు అనేకసార్లు లిఖించబడ్డాయి. నంబర్ 4, మసీదుకు పశ్చిమం వైపు ఉన్న గోడను ఇంతకు ముందు ఉన్న దేవాలయానికి సంబంధించిన దానినే యథావిధిగా ఉపయోగించారు. నంబర్ 5, వజూఖానాలో దొరికిన ప్రతిమ నిజానికి శివలింగమే. దీనికి గల ముఖ్య కారణం, ప్రపంచంలో ఏ శివలింగాన్ని గమనించినా నందీశ్వరుడు లింగాన్ని చూస్తున్నట్టుగా ఆలయం ముందు భాగంలో ఉంటాడు. సో ప్రస్తుతం ఉన్న కాశీ విశ్వనాథ్ ఆలయంలోని నందీశ్వరుడి విగ్రహం మసీదు వైపు చూస్తూ ఉంటుంది. సరిగ్గా ఆ వజూఖానాలో దొరికిన శివలింగం నందీశ్వరుడి ముందు భాగంలోనే ఉంది. ఇలా ఏఎస్ఐ రిపోర్ట్ హిందువులకే అనుకూలంగా ఉండడంతో సుప్రీంకోర్టు హిందువుల్ని మసీదులో పూజలు చేసుకోవడానికి అనుమతించాల్సిందిగా వారణాసి డిస్ట్రిక్ట్ కోర్టుకు సూచించింది. కానీ సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయాన్ని పలు ముస్లిం సంఘాలు వ్యతిరేకించాయి. వీరిలో కొంతమంది కనీసం ఏఎస్ఐ రిపోర్ట్ని కూడా స్వీకరించలేదు. మరి జ్ఞానవాపి మసీదు విషయంలో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.
మన వీడియోస్ని చాలామంది సెలెక్ట్ చేసుకొని ఎక్కువసేపు చూస్తున్నారు. కానీ మీరు లైక్ చేయకపోవడం వల్ల వీడియోస్ కొత్త వారికి రీచ్ అవ్వడం లేదు. ఒక వీడియో చేయడానికి నాకు దాదాపుగా 18 గంటలు టైం పడుతుంది. సో మీరు లైక్ చేస్తేనే నా కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. సో ఒక 5000 లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.